బంధు రెండో విడతలోని బాధితుల అందరము స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో బైఠాయించడం జరిగింది. ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం మాకు సగంలోనే దళిత బంధు ఆపి మమ్మల్ని తగు విధాలుగా ఇబ్బందులు గురి చేసింది. ఈ రోజు కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఈ రోజు మా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మమ్మల్ని పట్టించుకోకుండా, మేము మొన్న పాదయాత్ర చేస్తుంటే కూడా మమ్మల్ని చూసి కూడా మమ్మల్ని పట్టించుకోలేని పరిస్థితి. ఎమ్మెల్యే గారు మీకు ఒకటి చెప్తున్నాం, మిమ్మల్ని గెలిపించింది కేవలం దళితులు మాత్రమే. ఇది మీరు రిపోర్ట్ తీసుకోండి. దళిత బంధు బాధితులు మీరు బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే దళిత బంధు రెండో విడత మంజూరైతుందనే ఉద్దేశం మీద మిమ్మల్ని ఓట్లేసి మేము గెలిపించుకున్నాం. దయచేసి చెప్తున్నాం, మా దళితులను కనుక విస్మరించి మీరు కనుక చేసినట్లయితే ఖబర్దార్, మిమ్మల్ని హుజురాబాద్ నియోజకవర్గంలో తిరగనివ్వమని ఈ బహిరంగంగా చర్చ చేస్తున్నాం. ఎందుకంటే గత ఆరు నెలల నుంచి ప్రభుత్వం దగ్గరికి ఏ ఒక్కరోజు కూడా నువ్వు ఫైల్ పట్టుకొని పోయి ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చోలేదు. అసెంబ్లీలో ఏదో రెండు విషయాలు మాట్లాడినావు, సైలెంట్ గా ఉన్నావు. ఈ రోజు ఈ నాలుగు వేల తొమ్మిది వందల కుటుంబాల గురించి నువ్వు ఏ ఒక్కరోజు కూడా స్థానిక మంత్రి దగ్గరికి పోలేదు, స్థానిక మన ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోలేదు. ఏదంటే ఈ లోకల్లో వండుకుంటూ పబ్బం కలుపుకుంటూ ఇసుక లారీలు, బూడిద లారీలు, సవాళ్ళు గివాళ్ళు అని తిరుగుతూ ఉన్నావు. ఖబర్దారు చెప్తున్నాం, ఈ నాలుగు వేల కుటుంబాల పరిస్థితి ఏంది? నిన్ను గెలిపించి మేము ఒక దున్నపోతుని తెచ్చి కట్టేసుకున్న వీడ పాలిచ్చే బర్రె విడిచిపెట్టి దున్న ఈనాడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కనుక గెలిస్తే మాకు ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి మాకు నిధుల నిర్వహణ వచ్చే విధంగా ప్రయత్నం చేసేవాడు. నువ్వు ఈ రోజు గెలిచి ఈ రోజు మా దళితులందరికీ చోట ముఖం చాటేస్తున్నావు. ఖబర్దార్, దయచేసి ఇప్పటికైనా చెప్తున్నాం, మా దళితుల పక్షాన్ని నిలబడి నిన్ను ఎమ్మెల్యేగా గెలిపించుకున్నందుకైనా నువ్వు మా పక్షాన్ని నిలబడి మా దళిత బంధు రెండో విడత నిధుల కొరకు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్లి మా సమస్య పరిష్కరించాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే రానున్న రోజుల్లో ఇంటికి ఒక డప్పు నీ ముఖ్య నీ ఎమ్మెల్యే కార్యాలయాన్ని కానీ నీ ఇంటికి కానీ కానీ డప్పు సంఘం వేసుకొని వచ్చి నీ ఇంటి ముట్టడి చేస్తామని ఈ విధంగా మేము డిమాండ్ చేస్తూ జై భీమ్.
దళిత బంధు రెండో విడత నిధుల విషయంలో గత ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. మేము అనేక సార్లు కలెక్టర్ ఆఫీసులో గానీ, ఎంపీడీఓ ఆఫీసులో గానీ, కమిషనర్లకు గానీ వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం మొదటి విడతగా రీటైల్ పెట్టుకున్న వాళ్ళకి ఏదైతున్నదో ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసి మిగతా ఐదు లక్షల కోసం మీరు షాపు పెట్టుకున్నారా లేదా వెరిఫికేషన్ తర్వాతనే ఇస్తామని ఒక పద్దెనిమిది నెలలు ఈ క్లస్టర్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో దళితులను అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి వెరిఫికేషన్ అనే పేరుతో ఒక సంవత్సరంన్నర పబ్బం గడిపిల్లు. ఇప్పుడు ప్రభుత్వం మారిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు మాకు మా అకౌంట్ లో ఉన్న నిధులు మంజూరు చేయమని ఏడు నెలలుగా మేము దళిత బంధు సాధన సమితి అని ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ క్రమంలో కలెక్టర్ ఆఫీసులో పన్నెండు వందల మందిని మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. దీంతో పాటు ఒక ఎనిమిది సార్లు మమ్మల్ని అరెస్టుకు చేసి మమ్మల్ని నిర్బంధించడం జరిగింది. మరి మా రెండో విడత ఐదు లక్షల రూపాయలు మరి మేము ఏ ఎవరిని అడగాలి? మరి kaushik reddy గతంలో మీరు నేను గెలిస్తే మీకు రెండో విడత ఖచ్చితంగా ఇప్పిస్తానని చెప్పేసి హుజురాబాద్ నియోజకవర్గం మొత్తం పర్యటన చేసి ఎలక్షన్ ముందు అందరికి మాట ఇవ్వడం జరిగింది. ఇప్పుడు గెలిచిన తర్వాత ప్రజల సమస్యలను పక్కకు పెట్టి ఏదో బూడిద రవాణాని, ఇసుక రవాణాని, టికెట్ల కుంభకోణమని ఏదేదో రోజుకొక వార్తల్లో ఎక్కుతారు. మరి హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న నాలుగు వేల తొమ్మిది వందల దళిత బాధితుల కుటుంబాల సమస్య మరి ఆయనకు కనిపిస్తలేదని మేము అడుగుతున్నాము. మరి నాలుగు వేల తొమ్మిది వందల కుటుంబాలు ఈ రకంగా రోడ్డు మీద పడుతున్నాయి. మరి నువ్వు ప్రజల సమస్యలను పక్కకు పెట్టి నువ్వు అధికారుల మీద వాళ్ళ మీద రోజుకో మీడియా సమావేశం పెడుతున్నావు. ఖబర్దార్ kaushik reddy చెప్తున్నావు, నీ గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వమే ఈ దళిత బంధు రెండో విడత నిధులు మంజూరు చేయడంలో పూర్తిగా విఫలమైంది. మరి మీరు ఇప్పటి వరకు కూడా మా దళిత జాతికి ఎలాంటి మద్దతు ప్రకటించబడడం చాలా సిగ్గుచేటు. ఖబర్దార్ చెప్తున్నాము, ఈ బీఆర్ఎస్ నాయకులను గాని నిన్ను గాని హుజురాబాద్ నియోజకవర్గంలో తిరగనీయమని చెప్తున్నాము. మా దళితులకు నువ్వు అన్యాయం చేసి ఓట్లు దండుకున్నావు. ఇవాళ మా ఓట్లతో గెలిచి మా సమస్య మీద ఏనాడు కూడా నువ్వు బయటికి రావడం లేదు. ఖబర్దార్ చెప్తున్నాము. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులకు కూడా ముఖ్యమంత్రి గారు కూడా నేను విన్నవించుకుంటాను, అయ్యా మీరు కొత్తగా మాకు నిధులు కేటాయించాల్సిన అవసరం లేదు, మా ఖాతాలో ఉన్న డబ్బులనే మాకు మంజూరు చేయమంటున్నాం. ఈ నాలుగు వేల తొమ్మిది వందల కుటుంబాలు మరి రోడ్డు మీద పడే పరిస్థితి ఉన్నది.
For more videos like this, subscribe Big T V channel.